నమస్తే, welcome to hmtv digital. పొగ తాగితే పళ్ళు పాడవుతాయి, నోరు కూడా పాడవుతుంది, ఇక ఊపిరితిత్తులకు క్యాన్సర్ వస్తుంది, గుండె జబ్బులు వస్తాయని ఎన్నో ఏళ్ల నుంచి వైద్య నిపుణులు చెప్తున్నారు. కానీ జనం మారట్లేదు, సిగరెట్ తాగుతూనే ఉన్నారు, మరణిస్తూనే ఉన్నారు. అయినా రోజు రోజుకు సిగరెట్ తాగే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. అసలు సిగరెట్ మానేస్తే ఎన్ని లాభాలుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. గుండెలో నొప్పి, నోట్లో పుండ్లు, ఆయాసం, ఆకలి లేదని అనుకుంటూనే సిగరెట్లు పీల్చితే చివరాఖరికి ఊపిరే పోతుంది. మందులేసుకుంటేనే పొగ తాగితే కాస్తంత రిలీఫ్ అంటారు. అయితే పొగ తాగితే ప్రాణం పోతుందని అసలు భయం అనేది ఉండడం లేదు. సిగరెట్ తాగడం మానేస్తే మాత్రం ఆరోగ్యం మంచిగా ఉంటుందని అందరికీ తెలుసు. ఈ విషయంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రచారం చిన్నదే అయినా పొగ తాగితే ఆరోగ్యం చాలా ఇబ్బంది పెడుతుందని చెప్తుంది. పొగ తాగే అలవాటు ఉన్నోళ్లలో 40% మంది మంచిగా బ్రతకాలంటే smoking మానివేయాలని అంటున్నారు. వాళ్ళలో 38.5% నుంచి మానుకోవాలని కొంచెం ప్రయత్నం చేశారని కొన్ని నివేదికల ద్వారా తెలుస్తుంది. అయితే డైలీ స్మోకర్స్లో 16.8% మంది మాత్రమే పొగ తాగడం మానుకున్నారు. పొగ తాగడం మానేసిన కొన్ని రోజులకు ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పొగ తాగడం మానేసిన 20 నిమిషాలకు గుండె సరిగ్గా కొట్టుకోవడం షురూ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది. అయితే 12 గంటల తర్వాత రక్తంలో కార్బన్ మోనాక్సైడ్ కొంచెం కొంచెం తగ్గడం మొదలవుతుంది. 2 వారాల నుంచి 3 నెలలకు పొగ తాగడం మానేస్తే గుండెపోటు, గుండె రక్తనాళ సమస్యలు కూడా తగ్గడం మొదలవుతాయి. ఊపిరితిత్తులు మళ్ళీ మంచిగా పనిచేయడం మొదలవుతాయి. 1 నెల నుంచి 9 నెలలు పొగ తాగడం మానేస్తే దగ్గు తగ్గుతుంది. ఊపిరి తీసుకున్నప్పుడల్లా ఊపిరితిత్తులు సరిపడే గాలిని తీసుకుంటాయి. ఒంట్లోని కణాలకు ఆక్సిజన్ బాగా అందుతుంది. అవయవాల పనితీరు మెరుగవుతుంది. శరీరం రంగు కూడా మంచిగా మెరుస్తుంది. అయితే పొగ తాగడం ఒక ఏడాది మానేస్తే ధమనులకు పట్టిన రోగం సగం తగ్గుతుంది. 5 సంవత్సరాలు పొగ తాగడం మానేస్తే పొగ తాగే వారికి గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. అందుకు కారణాలు ఎన్నో. ఈ కారణాలని 5 నుంచి 15 సంవత్సరాల్లో పూర్తిగా తగ్గుతాయి. ఇక 10 సంవత్సరాల పొగ తాగడం మానేస్తే ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే ప్రమాదం 50% తగ్గుతుంది. 15 సంవత్సరాలు పొగ తాగడం మానేస్తే పొగ తాగితే పాడైపోయిన ధమనులన్నీ పూర్తిగా మంచిగా రిపేర్ అయి పొగ తాగడానికి ముందు ఉన్నట్లుగా మారుతుంది. పొగ తాగిన వాళ్ళ గుండె ఏ తీరుగా పనిచేస్తుందో పొగ మానేసిన వాళ్ళ గుండె కూడా అలాగే పనిచేస్తుంది.